ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము అమ్రాము ఆయన కుమారులను గురించి మనం నేర్చుకుందాం. అమ్రాము, యోకెబెదు వీరిరువురు భార్యాభర్తలు. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. పెద్ద కుమారుడు అహరోను, చిన్న కుమారుడు లేక రెండవవాడు మోషే, కుమార్తె పేరు మిరియాము. వీరు ప్రభు చేత ప్రేమించబడినటువంటి కుటుంబంగా మనము వీరిని చూస్తూ ఉన్నాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 23వ అధ్యాయం 13వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. అమ్రాము కుమారులు అహరోను, మోసే. అహరోను అతని కుమారులను నిత్యము అతి పరిశుద్ధమైన వస్తువులను ప్రతిష్ఠించుటకును, యెహోవా సన్నిధిని ధూపము వేయుటకును, ఆయన సేవ జరిగించుటకును, ఆయన నామమును బట్టి జనులను దీవించుటకును ప్రత్యేకించబడినటువంటి వారు ఎవరు? అహరోను, అహరోను యొక్క కుమారులు. చూసారా, అమ్రాము యోకెబెదులకు జన్మించిన మొదటి కుమారుడైన అహరోను యొక్క కుమారులు దేవునికి ఎలా ఉపయోగపడుతూ ఉన్నారు? పరిశుద్ధమైనటువంటి వస్తువులను ప్రతిష్ఠించుటకు, దేవుని సన్నిధిలో ధూపము వేయుటకు, సేవ జరిగించుటకు దేవుని నామమును బట్టి వారు ప్రత్యేకించబడినటువంటి వారు. ఎంత మంచి ఆదర్శవంతమైనటువంటి వారు ఆలోచించండి. పెద్ద కుమారుడైనటువంటి మోసేను కూడాను దేవుడు గొప్పగానే దీవించాడు. ఆయన్ను నాయకుణ్ణి చేశాడు. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 3వ వచనంలో యెహోవా ఆ మాట వినెను, మోసే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. భూమి మీద ఉన్న వారందరిలో కూడాను మోసే సాత్వికుడు అనే మాట వ్రాయబడింది.
అంటే ఇక మోసే తప్ప దేవునికి ఆ సందర్భంలో ఎవరు కూడా సాత్వికులు కనిపించలేదట. భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడంట. అంటే ఎంత సాత్వికమైనటువంటి గుణలక్షణము మోసేలో ఉందో ఆలోచించండి. అంత మాత్రమే కాకుండా సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనం, హెబ్రీ 3వ అధ్యాయం 3వ వచనం, 3వ అధ్యాయం 5వ వచనంలో కూడాను మోసేను గురించి వాక్యం ఇలా వ్రాయబడింది. అతడు అనగా మోసే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మిక్కిలి సాత్వికుడు, ఇల్లంతటిలో నమ్మకమైన వాడు కదండి. ఆ ఇల్లు దేవుని మందిరం. దేవుని మందిరములో దేవుడు చెప్పినటువంటి పనిని చేసే విషయంలో మోసే నమ్మకమైనటువంటి వాడు. అమ్రాము యోకెబెదులకున్నటువంటి ఈ ఇద్దరు కుమారులను దేవుడు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉంచాడో, ఎలా వారు దేవునికి ఉపయోగపడ్డారో, మోసే తన స్థానాన్ని తనకు అప్పగించినటువంటి దాన్ని నెరవేర్చే విషయములో ఆయన సంపూర్తిగా నిమగ్నమయ్యాడు. అహరోనును అతని కుమారులను దేవుడు అతి పరిశుద్ధ స్థలములో మరి ప్రతిష్ఠిత వస్తువుల నిమిత్తమై దేవుని సన్నిధిన ధూపం వేయుటకు, సేవ జరిగించుటకు ఏ విధంగా ప్రత్యేకించబడినారో వారికి ఇవ్వబడినటువంటి వారి బాధ్యతలను కూడాను అహరోను ఆయన కుమారులు జరిగించినట్టు మనకు అర్థమైపోతూ ఉంది. ఇక వారి కుమార్తె మిర్యాము, ఆమె కూడాను తంబుర చేతబట్టుకుని యెహోవాను గానము చేసెదము అని గొప్పగా దేవుణ్ణి స్తుతించినట్టు నిర్గమకాండం 15వ అధ్యాయమును మిర్యాము పాట రూపంలో పాడినట్టు మనకు అర్థమైపోతూ ఉంది. అమ్రాము యోకెబెదుల ఇద్దరు కుమారులను, ఒక్క కుమార్తెను దేవుడు ఎంత గొప్పగా ఆయన మహిమ కొరకు ఏ ఏ సందర్భాలలో ఎప్పుడెప్పుడు ఉపయోగించుకున్నాడో మనకు అర్థమైపోతూ ఉంది. వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి ఒక మాదిరికరమైనటువంటి కుటుంబముగా, మాదిరికరమైనటువంటి గుణలక్షణములు కలిగినటువంటి వారిమిగా నీవు నేనుగిన ఉండగలిగితే అది మనకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటూ ఉంది. మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు అహరోనుని గురించి గ్రంథంలో చదవండి, మోసని గురించి చదవండి. మోసెలో ఉన్న ఆ గుణలక్షణాలు, అహరోను అతని కుమారులలో ఉన్న గుణలక్షణాలు మనకు అవి ఉపయోగపడతాయి. వాటిని మాదిరిగా తీసుకుందాం, అలా జీవించి దేవుణ్ణి మహిమపరుద్దాం. ప్రభు కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.